అందరికీ నమస్కారం. ఈరోజు కార్తీక మా సోమవారం, మంగళవారం. ఈరోజు నాకు చిన్నతనం నుండి ఈ కాలువలో వదలడం అలవాటు. మా ఇంటి వరకు వెళ్ళేదాకా చూసుకోవడం అలవాటు. ఇదిగో నా దీపం అయితే సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమోస్తుతే. ఈ విధంగా వెలిగించుకుని పువ్వులతో పసుపు కుంకుమ చిప్స్ పెట్టుకుని ఇందులో ఒక పువ్వు కూడా వేసి దీన్ని కాలువలో వదులుతాం. ఐదోతనం సౌభాగ్యం మన పెద్దలు చెప్పిన రీతి. నాకైతే దీన్ని అలా వదులుతూ కైలాస వైకుంఠ ప్రాప్తి అని మోక్షం. అది చూడండి, అది చెప్పలో వెలిగించాను దీపం. ఇవాళ నా కాకినాడలో బోల్డ్ డొప్పలు పంచిపెట్టాను. అరటి డొప్ప కొంచెం వెలుతురు వచ్చింది, చీకట్లో అయితే ఇంకా. రేపు కార్తీక పౌర్ణమి. ముందుగా అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. అది చూడండి ఎంత బాగా వెళ్తుందో గంగే సర్వమంగ. బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు.